ఇసుక ఏమిటంటే ఒక beautiful building material, excellent building material. It absorbs the shock waves as long it is confined. ఆ బాక్స్లో ఉన్నంత కాలము with maximum density it will not settle. ఎంత కాంపాక్ట్ చేసినా సెటిల్ అవ్వదు. అదే వైబ్రేషన్స్ పెట్టామనుకోండి, పైన వైబ్రేషన్స్ పెడితే అది సెటిల్ అవుతుంది. సో ఆ విధంగా వైబ్రేషన్ కుంగుతుంది అనమాట. ఆ విధంగా వాళ్ళు లేయర్ బై లేయరు బాగా కన్సాలిడేట్ చేసి తీసుకొచ్చి ఆ బాక్స్లో దీనిని కన్ఫైన్ చేశారు. ఇప్పుడు మన ramappa లో వెళ్ళినట్లయితే బ్రహ్మాండంగా ఉన్నది అది. అదేవిధంగా మన వేయి స్తంభాల గుడిలో మెయిన్ టెంపుల్ ఏం ప్రాబ్లం రాలేదు. మన కళ్యాణ మండపము కంప్లీట్గా కొలాప్స్ అయింది. అది ఎందుకనంటే ఈ శాండ్ బాక్స్లో ఉన్నటువంటి శాండ్ ఇందాక చెప్పినట్లుగా ఒక మేజర్ ఫాల్ట్ north east south west డైరెక్షన్లో ఫాల్ట్ మన కొలంలోకి వెళుతున్నది.
కొలను.